ఎగ్జామ్స్ టైంలో ఏం తినాలి? ప్రస్తుతం పరీక్షల సమయం నడుస్తోంది. ఈ టైంలో యాక్టివ్గా ఉంటూ మెదడును చురుగ్గా ఉంచుకోవాలంటే డైట్లో తగిన ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఎగ్జామ్స్ టైంలో డైట్ ఎలా ఉండాలి? పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఆహారం మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. పరీక్షల టైంలో ఒత్తిడి, మతిమరుపు వంటివి లేకుండా ఉండేందుకు కొన్ని ఫుడ్స్ను తీసుకుంటే మంచిది. ముందుగా ఎగ్జామ్స్ టైంలో బద్ధకం, మగతగా అనిపించే పదార్థాలను అవాయిడ్ చేయాలి. అంటే అరగడానికి ఎక్కువ టైం పట్టే non veg foods, deep fried foods, baked foods, కొవ్వు పదార్థాల వంటి వాటిని పూర్తిగా తగ్గించాలి. ఎగ్జామ్స్ టైంలో యాక్టివ్గా ఉండేందుకు ఎప్పటికప్పుడు హైడ్రేటెడ్గా ఉండాలి. శరీరానికి సరిపడా నీళ్లు తాగడం వల్ల మెదడు కూడా చురుగ్గా ఉంటుంది. ఎగ్జామ్స్ టైంలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండే డ్రై ఫ్రూట్స్, నట్స్, చేపలను తీసుకోవడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అలానే తాజాగా ఉండే ఫ్రూట్స్, ఆకుకూరల వంటి ఆహారాన్ని ఎంచుకోవడం ద్వారా అలసట, మలబద్ధకం వంటివి రాకుండా చూసుకోవచ్చు. పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు మరింత యాక్టివ్గా ఉండేందుకు గ్రీన్ టీ, కాఫీ వంటివి తీసుకోవచ్చు. అలానే పిల్లలు రోజు కొంత పాలు తాగడం కూడా మంచిదే. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఎగ్జామ్స్కి వెళ్ళడానికి 2 గంటల ముందే భోజనాన్ని ముగించేలా చూసుకోవాలి. తినేసి పరీక్షకు వెళ్ళడం ద్వారా మగతగా అనిపించే అవకాశం ఉంది. అలానే ఎగ్జామ్స్ టైంలో మెటబాలిజం ఎక్కువగా ఉండేందుకు రోజు ఎక్సర్సైజ్ చేయడం అలవాటు చేసుకోవాలి. తగినంత నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం.